తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయంగా వాడుకోవటం సరైన పద్ధతి కాదని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు ఆయన నెల్లూరు ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుమలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ లో రాజకీయంగా వాడుతున్నారని ఇది హిందూ ధార్మిక సంస్థ అన్న విషయాన్ని మర్చిపోవద్దని ఆయన పేర్కొన్నారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా శ్రీమతి షర్మిలారెడ్డి గారు వెంటనే స్పందించి ఈరోజు ఉదయం ట్వీట్ చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి ఏదైతే మేడం గారు స్పందించారో దాన్ని కొనసాగింపుగా ఈ యొక్క ప్రెస్ మీట్ ని ఈరోజు నెల్లూరులో నిర్వహించడం జరుగుతుంది తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఈ యొక్క రాష్ట్రానికి పరిమితమైనటువంటి ధార్మిక సంస్థ కాదు దాని యొక్క భక్తులు యావత్ హిందూ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ యొక్క ఆధ్యాత్మిక కేంద్రానికి రావడం జరుగుతుంది దాని యొక్క విశిష్టత గురించి వెంకటేశ్వర స్వామి గురి గురించి మనం ఎవరికి కూడా తెలపాల్సినటువంటి అవసరం లేనటువంటి విషయం అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయాలకు వేదికగా మార్చుకోవడం అనేది గత ప్రభుత్వం కావచ్చు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు వీళ్ళకి ఆనవాయితీగా కొనసాగుతూనే ఉన్నారు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పింక్ డైమండ్ అని ఒక వివాదం లేపడం జరిగింది దాని కాస్త రాజకీయ అంశంగా ఎన్నికలకి వాడుకొని లబ్ది పొందడం జరిగింది ఈరోజు తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి వైసీపీ జరిగినటువంటి వాటి మీద వాళ్లు మాట్లాడడం జరిగింది గత ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు శ్రీవాణి ట్రస్ట్ కి సంబంధించి పదివేల రూపాయలు కట్టించుకుంటున్నారు మూడు వందల రూపాయలకి రసీదు ఇస్తున్నారు అని మాట్లాడడం ఈ యొక్క ఏదైతే వెంకటేశ్వర స్వామి యొక్క వివాదం ఎన్నికల అంశంగా అప్పుడు వాళ్లు ఎన్నికలకు వెళ్లారు అదేవిధంగా ఇరు పార్టీలు కూడా దాని రాజకీయ అంశాన్ని వాడుకోవడం అనేది ఈ రాష్టంలో దురదృష్టకరమైనటువంటి పరిణామం కాంగ్రెస్ పార్టీ ఈ తీరుని చాలా స్పష్టంగా ఖండిస్తుంది ఈ రోజు ఎందుకు చెప్తున్నామంటే ప్రసాదాల విషయంలో జంతువుల యొక్క యానిమల్ ఫ్యాక్ట్ ఏదైతే జంతువుల యొక్క అవశేషాల నుంచి వచ్చేటటువంటి కొవ్వు పదార్థాలని వాడి ప్రసాద లడ్డూలు తయారు చేస్తున్నారు గత ప్రభుత్వంలో చేయడం జరిగింది అనేటటువంటి ఒక ఆరోపణ చంద్రబాబు గారు చేసినప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఈరోజు తిరుమల పవిత్రతను కాపాడాల్సినటువంటి వ్యక్తి ఒక ఆరోపణ చేశాడు దాని మీద స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ కావచ్చు తిరుమల తిరుపతి విజిలెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు అవి కాకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది బీజేపీ ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి లేదా హై జ్యుడిషియరీ కమిటీ ఏదైతే గతంలో వాగ్దా కమిటీ వేశారు సిక్స్ మెంబర్ కమిటీ ఆభరణాల విషయంలో ఆ విధంగా ఒక జ్యుడిషియరీ కమిటీ వేయాలి లేదా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ని ఇమిడియట్ గా ఏర్పాటు చేసి ఈ విషయంలో నిగ్గు తేల్చాలని రాష్ట కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకు చెప్తున్నామంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చెన్నైకి సంబంధించినటువంటి వ్యాపారి చంద్రశేఖర్ రెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్గా కొనసాగారు ఆయన మీద అప్పట్లో సాక్షి పేపర్లో కథనాలు కథనాలుగా వండి వార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఆ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆయన్ని టిటిడి బోర్డులో పెట్టుకోవడం జరిగింది ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు పార్టీలు కూడా దొందు దొందే ఎవరు కూడా చిత్తశుద్దితో తిరుమల పవిత్రతను కాపాడాలనేటువంటి ఉద్దేశం లేదనేటటువంటి విషయం ఈ యొక్క ఉదాహరణతోనే మనకు అర్థమవుతుంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చి వంద రోజులు గడిచింది టీటీడీ పాలక మండలి ఏర్పాటు అనేది జాప్యం జరుగుతుంది పదిహేను రోజుల్లో బ్రహ్మోత్సవాలు ఉన్నాయి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించి ధార్మిక మండలి కూడా ఇంకా ఏర్పాటు చేయలేదంటే ఒకసారి హిందువులందరూ కూడా ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్దితో ఈరోజు బీజేపీని డిమాండ్ చేస్తుంది ఏదైతే హిందూ మతాన్ని మేము కాపాడుతాం హిందూ మతతత్వ పార్టీ మా విధానమే హిందూ అనేటటువంటి బీజేపీ పార్టీ నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు గారి మాటల మీద వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని షర్మల రెడ్డి గారు ఆల్రెడీ ట్వీట్ చేశారు రాష్ట కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంలో ఎటువంటి రాజీపోకండి ఎందుకంటే మాకు ప్రాథమిక సమాచారానికి సంబంధించి ఒక టీటీడీ బోర్డు మీటింగ్ లాస్ట్ డిసెంబర్ లో జరిగింది అందులో ఐటెం నంబర్ త్రీ ఫిఫ్టీ నైన్ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ కౌగి విత్ ఎగ్మాక్ స్పెషల్ గ్రేడ్ త్రూ ట్యాంకర్స్ ఆర్ టింగ్స్ ఫ్రమ్ నేషనల్ వైడ్ డైరీస్ విత్ ఇన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేంజ్ ప్రపోజల్ రివిజన్ టెండర్ కండిషన్స్ అండ్ స్పెసిఫికేషన్ రికమెండేషన్ కమిటీ ప్లేస్డ్ బిఫోర్ ది బోర్డ్ దానికి సంబంధించి ఆర్డర్స్ ఇష్యూ టు అప్రూవ్ ది ప్రపోజల్స్ ఫర్ రివిజన్ ఆఫ్ టెండర్ కండిషన్స్ స్పెసిఫికేషన్స్ ఆఫ్ వైడ్ ఏదైతే టెండర్లకు సంబంధించినటువంటి విషయం కౌగి సంబంధించి ఎగ్మార్క్ ఉండేటటువంటి నాణ్యత ప్రమాణాలని ఉండేటటువంటి టెండర్ కండిషన్స్ ని రివైజ్ చేయమని ఆ రోజు బోర్డు మీటింగ్ లో రెజల్యూషన్ పాస్ చేశారు రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత ఏ కంపెనీకి మీరు టెండర్స్ కాల్పాటు చేశారు ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు గత వంద రోజుల నుంచి నేను ఎందుకు ఈ మాట స్పష్టంగా చెప్తున్నానంటే ఈరోజు మీ ప్రభుత్వం వచ్చింది గతంలో ఏదైతే మీకు నాసిరకంగా సప్లై చేసినటువంటి టెండర్లు కాల్పాటు చేసినటువంటి టెండర్లు రద్దు చేశారా ఆ సప్లైలో ఇప్పుడు కూడా సప్లై చేస్తున్నారా అప్పుడుండేటటువంటి నెయ్యిని ఇప్పుడు మీరు ఎందుకు వాడుతున్నారు వాడుతున్నారా లేదా అనేటటువంటి విషయం మీద హిందువులకు కావచ్చు శ్రీవారి భక్తులకు కావచ్చు స్పష్టంగా దేవాదాయ శాఖ మంత్రి వెంటనే స్పందించాలి గతంలో ఉన్నటువంటి సప్లైరు అదే సప్లై చేత ఈ రోజు కూడా మీరు అదే నీతో ప్రసాదాలు చేస్తున్నారా లేదా మీ ప్రభుత్వం వెంటనే వచ్చిన వెంటనే ఆ సప్లై ఆపారా కొత్త సప్లైర్ కి మీరేమైనా టెండర్స్ కాల్పాటు చేశారా చేసే దానికి బోర్డు రెజ్యులేషన్ ఏమైనా చేశారా లేదా మీ ఈవో గారు ఏ చర్యలు తీసుకున్నారు ప్రస్తుతం మీరు ఏ నెయ్యి వాడుతున్నారు అనేటటువంటి విషయం వెంటనే స్పందించి ఇది కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కావచ్చు ఈ రాష్ట ప్రభుత్వం కావచ్చు దీని మీద స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి ఎందుకంటే ఈ రోజు తిరుమల లడ్డు ప్రసాదంగా భావించేటటువంటి మనం ఆ లడ్డు చేతిలో పెట్టుకుని తినడానికి భయపడేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చంద్రబాబు గారు ఆ వ్యాఖ్యలను ఉపశమహించుకోకుండా దానికి కట్టుబడి ఇమీడియట్ గా దానిపైన సీబీఐ ఎంక్వైరీ వేసి నిగ్గు తేల్చాలని స్పష్టంగా కూడా రాష్ట కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది దానికొక టైం ఫ్రేమ్ పెట్టుకుని మీరు చేయలేని పక్షంలో హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా కాంగ్రెస్ పార్టీ దీని మీద యుద్దం చేస్తుంది దీని మీద ఎటువంటి న్యాయ పోరాటానికైనా లేదనుకుంటే ఎటువంటి ఈ యొక్క పోరాటాలకు కూడా ధర్మ పోరాటాలు కూడా హిందూత్వాల యొక్క మనోభావం దెబ్బతినకుండా కాంగ్రెస్ పార్టీ కాపాడడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని సవనీయంగా మనవి చేస్తూ దీని మీద వెంటనే స్పందించాలని బీజేపీని కావచ్చు ధార్మిక సంఘాలు కావచ్చు బ్రాహ్మణ సంఘాలు కావచ్చు ఇవన్నీ కూడా ఈరోజు ఎందుకంటే హిందువులకు సంబంధించినటువంటి అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రంలో ఉండేటటువంటి భక్తులు తినేటటువంటి ప్రసాదాల మీద వివాదం అనేది చాలా శోచనీయం దీని వెంటనే స్పందించి భక్తులకి నిజ నిజాలు తెలియజేయాలని వేడుకుంటున్నాం